తాము మద్దతు తెలిపిన సర్పంచ్ అభ్యర్థి చేతిలో ఓడిపోతామనే భయంతో కొంతమంది తనపై వ్యక్తిగతంగా దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారని కొండపాక గ్రామ మాజీ సర్పంచ్ చిట్టి మాధురి దేవేందర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజాసేవ చేయడంలో ఎల్లప్పుడూ ముందు ఉంటానని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తన సర్పంచ్ పదవీ కాలంలో గ్రామాభివృద్ధిలో భాగంగా గ్రామ సభ తీర్మానంతో పాటు గ్రామంలోని అన్ని కులాల పెద్దలు, నాయకుల సహకారంతో శాస్త్రోక్తంగా గ్రామ బొడ్రాయిలను, గ్రామ దేవతలను తీసినట్లు తెలిపారు. కాలం కలిసి రాకపోవడంతో ఇంటి పెద్దలు మరణించడంతో బొడ్రాయి పునః ప్రతిష్ఠ నిర్మాణ పనులు ఆగిపోయాయని అన్నారు. అప్పుడు మండల హోదాలో ఉండి సహకరించిన నాయకులే ఇప్పుడు తమను విమర్శించడం విడ్డూరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరు ఎలాంటి అపోహలు సృష్టించినా 2026 ఏప్రిల్లో బొడ్రాయి గ్రామ దేవతల పునర్ప్రతిష్ఠ కార్యక్రమం ప్రణాళికాబద్ధంగా తన చేతుల మీదనే కొనసాగుతుందని తెలిపారు.
నేను గతంలో సర్పంచ్గా పనిచేసినాను, జెడ్పీటీసీగా కూడా పనిచేసినాను. సర్పంచ్గా నేను ఏదైతే ఉన్నప్పుడు మీ లేని ఎలిగేషన్స్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా అప్పుడు సహకరించిన వాళ్ళే. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చే వరకు మీకు అది ఎందుకు గుర్తొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మేము ఏదైతే బీసీ లేడీకి ఇప్పుడు అనసూయ కనకరాంలో అనే వాళ్ళు నిల్చున్నప్పుడు మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నందుకు మీరు ఏది చేయలేక ఏవో ఒక ఎలిగేషన్స్ పెట్టాలని ఆ ఎలిగేషన్స్తో మీరు ముందుకొచ్చి అనవసరంగా డిస్టర్బ్ చేస్తున్నారు. ఒకటే ఏంటంటే ఇప్పుడు అయ్యే ఎలక్షన్స్ని అనవసరంగా రెచ్చగొట్టి పిల్లల మధ్యలో గొడవలు తీయకండి. గ్రామస్తుల పెద్ద మనుషుల సమక్షంలోనే అన్ని తీర్మానాలు చేయడం జరిగింది. బాడీ తీర్మానంలో కూడా మీ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు కూడా ఉన్నారు, వార్డ్ మెంబర్స్ అందరి సంతకాల సహకారంతోనే మేము ఇవైతే చేయడం జరిగింది. గొడ్రాల పండగ చేయకపోవడం కారణం మాకు కలిసి రాకపోవడం. మా అత్తయ్య గారు మా మామయ్య గారు కాలం చేయడం జరిగింది. టైం మంచిగా లేదు కాబట్టి మేము చేయకూడదు కాబట్టి మేము చేయలేదు. మేము చేస్తామని అంటున్నాం. మాకు పదవి వచ్చినా రాకపోయినా మేము చేస్తాం. ఇంకోటి, మీకు అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు చేయలేదు? ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చింది మీకు? ఎలక్షన్స్ అనే వరకే గుర్తొచ్చిందా? ముందు ఎందుకు గుర్తు రాలేదు? మీరు ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే ప్రజల్ని ప్రొవోక్ చేసి రాంగ్ నోషన్ తీసుకుపోవడానికి ట్రై చేస్తున్నారో ప్లీజ్ దయచేసి దాన్ని ఆపండి.